హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ పప్పుపొంగల్ చేశాను. మీకు కూడా చూపిద్దామని వీడియో తీసా. ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం బియ్యానికి అర గ్లాసు పెసరపప్పు వేసి బాగా కడగండి. రెండు మూడు సార్లు కడిగేసి ఒక గ్లాస్కి ఆరు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. అంటే ఒక గ్లాసు బియ్యము పెసరపప్పు కలిపి ఒక గ్లాస్ అయితే ఆరు గ్లాసులు వాటరు. అప్పుడు బాగా సరిపోతుంది, బాగా ఉడుకుద్ది మెత్తగా. తర్వాత స్టవ్ మీద పెట్టిన తర్వాత అది పొంగు రాకుండా ఉండటానికి ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసి మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికి, నాలుగు విజిల్స్ లేదంటే మన కుక్కర్ని బట్టి ఒక్కోసారి మూడు విజిల్స్ కూడా ఉడికిపోతుంది. తర్వాత స్టవ్ మీద పోపు కోసం చిన్న కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఇంకో రెండు స్పూన్లు వేసుకున్నా బాగుంటుంది. రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని, ఈ పప్పు పొంగలికి నెయ్యి అయితేనే పోపుకు బాగుంటుంది. కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి వేసుకొని, ఆనియన్స్ ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ కట్ చేసి వేసుకొని లైట్గా వేపండి. జీడిపప్పు ముందే వేయాలి, ఆనియన్స్ కంటే ముందే. నేను మర్చిపోయి తర్వాత వేసా. కొంచెం కరివేపాకు వేసి చిన్న అల్లం ముక్క దంచి వేయండి. అవి బాగా వేప వేపిన తర్వాత కొంచెము మిరియాల పొడి చల్లండి. ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత కుక్కర్ విజిల్ మూత తీసేసి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపండి. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి ఉప్పు. బాగా మెత్తగా ఈ టైంలో కనుక వాటర్ సరిపోకపోతే కొంచెం వేడి చేసి కలుపుకోవచ్చు. కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది ఇది. ఇంక ఈ పోపు వేసి బాగా కలపాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. అంతే, పప్పుపొంగల్ హెల్దీ పప్పుపొంగల్ రెడీ అండి. మీకు నచ్చితే చేసుకోండి, చెయ్యండి. Thank you.